Welcome to GGLNEWS.
Gonegandla ప్రభుత్వ ఆసుపత్రి ముందు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ధర్నా. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని వారు నినాదాలు చేశారు. అనంతరం సిహెచ్ఓలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి తమ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాలకు కోరుతున్నా పట్టించుకోకపోవడంతో నేడు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ఎక్కాల్సిన దుస్థితి వచ్చిందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం స్పందించి నిబంధనల ప్రకారం కొన్ని సంవత్సరాల నుంచి పనిచేసి సర్వీస్ అయిన వారిని రెగ్యులరైజ్ చేయాలని, తమకు బకాయి పడ్డ నిధులు వెంటనే విడుదల చేయాలని, జీతాలు పెంచి మొదలైన సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈపీఎఫ్ను, పెండింగ్ బకాయిలను, పెండింగ్ బకాయిలను, అద్దె బకాయిలను, అద్దె బకాయిలను.
మీడియా మిత్రులకి ధన్యవాదాలండి. మేము గోనెగండ్ల పిహెచ్సిలో వర్క్ చేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి. మేము గత 6 సంవత్సరాలుగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో పనిచేస్తున్నాము. మాకు 6 సంవత్సరాలు పూర్తి అయిన 325 మందికి పైగా సిహెచ్ఓస్ ఉన్నారండి. జీవో ప్రకారము 6 సంవత్సరాలు పూర్తి అయిన ఎవరైతే సిహెచ్ఓస్ ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. మేము ఈ రిక్వెస్ట్లు చాలా ఇయర్స్ నుంచి ఇస్తూనే ఉన్నాము. కానీ పైన నుంచి మాకు ఎటువంటి సపోర్ట్ రాకపోవడం వల్ల ఈరోజు పెద్దగా నిరసనకు అనేది వచ్చామండి. మేము పిహెచ్సి లెవెల్లో ఇప్పుడు నిరసన చేస్తున్నాము. మేము పెద్దగా కోరుకుంటున్నది ఏం లేదండి. మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలని అడుగుతున్నాము. 6 సంవత్సరాలు పూర్తి చేసిన వారికి రెగ్యులైజేషన్ చేయాలని అడుగుతున్నాము. ఏ రకంగా అయితే ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న 108 క్యాడర్స్ వాళ్ళకి 23% 2023లో ఎలాగైతే ఇచ్చారో, మేము కూడా ఎన్హెచ్ఎం ఎంప్లాయీసే కాబట్టి మాకు కూడా 23% హైక్ అనేది అడుగుతున్నామండి. దీంతో పాటుగా మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఇన్సెంటివ్స్ పేరు చెప్పి మాకు రిలేటెడ్గా ఉన్న వర్క్స్, మాకు రిలేటెడ్ లేని వర్క్స్ అన్నీ కూడా మాతో చేయించుకుంటున్నారు. మేము అన్నీ చేయడానికి సిద్ధమే అండి. కాకపోతే దానికి సంబంధించి మాకు దానితో పాటుగా మాకు అందాల్సిన బకాయిలు, ఇన్సెంటివ్స్, ఒక ఫిక్స్డ్ పే అనేది పెడితే మాకు బాగుంటుందండి. దీంతో పాటుగా రెంట్లు అనేటివి కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ మనీ కావచ్చు, ఇవేవి కూడా మాకు అందటం లేదు. మా పైన దయ ఉంచి చాలా మంది 85% దాకా మా సిహెచ్ఓస్ అంతా ఆడపిల్లలే ఉన్నారండి. వాళ్ళందరినీ కొంచెం గుర్తించుకొని గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, పైన ఉన్న అఫీషియల్స్ కావచ్చు, మా గురించి కొంచెం ఆలోచించి మా డిమాండ్స్ని, మా రిక్వెస్ట్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి. నా పేరు లక్ష్మి అండి. గోనెగండ్ల పిహెచ్సి గోనెగండ్ల 3 సబ్ సెంటర్లో పనిచేస్తున్నాను.
హలో, నా పేరు డి రెహమత్. నేను గోనెగండ్ల పిహెచ్సిలో గంజహల్లి హెచ్డబ్ల్యూసిగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా నేను వర్క్ చేస్తున్నానండి. ప్రజెంట్ మేము ఇక్కడ ధర్నా చేయడానికి కారణం ఏమంటే, మేము గత ప్రజెంట్ మేము జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు అవుతుందండి. మాకు 1.5 ఇయర్ నుంచి పీఎఫ్ కట్ అవ్వట్లేదు. ప్రీవియస్ అయితే మాకు పీఎఫ్ కట్ అయ్యేది, కానీ 1.5 ఇయర్ నుంచి మాకు పీఎఫ్ కట్ అవ్వట్లేదు. దాని గురించి ఒక డిమాండ్ చేస్తున్నాము.
మరి ధర్నాలో భాగంగా మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా గోనెగండ్ల పిహెచ్సిలో పనిచేస్తున్నాము.
21 విలేజ్ల నుంచి మేము అందరం వచ్చి ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, గత 2-3 సంవత్సరాలుగా మాకు రావాల్సినటువంటి బకాయిలను మేము పొందలేకపోతున్నాము. ఇంటి రెంట్లను మేమే కట్టుకుంటున్నాము, ఎలక్ట్రిసిటీ బిల్లును మేమే కట్టుకుంటున్నాము. అదేవిధంగా ఈసీహెచ్ఓలు స్టేట్ వ్యాప్తంగా 10,000కు పైగా ఉన్నారు. 6 సంవత్సరాలు దాటిన వెంటనే 2018వ సంవత్సరంలో ఒక జీవో విడుదలైంది. 6 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత సిహెచ్ఓస్ను రెగ్యులర్ చేయాలని, కానీ ఇప్పుడు జీవోను మార్చి సిహెచ్ఓ.